నమస్తే, welcome to Aadab Hyderabad. కంటోన్మెంట్ని తక్షణమే హైదరాబాద్లో విలీనం చేయాలి అని చెప్పి కూడా ఇక్కడ గత మూడు రోజుల నుండి కూడా Cantonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు దీక్ష చేస్తూ ఉన్నారు, నిరసన తెలుపుతూ ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. మరి ఈ మూడు రోజుల దగ్గర నుంచి కూడా వీళ్ళకు ఏ ఏ పార్టీ నుండి మద్దతు వచ్చింది? మనం గత నిన్న చూసుకుంటే, మొన్న చూసుకుంటే విహెచ్ అవ్వచ్చు, లేకుంటే మహేష్ కుమార్ గారు అవ్వచ్చు, తదితరులు వచ్చి వీళ్ళందరూ కూడా మద్దతు తెలుపుతూ ఉన్నారు. కేవలం Congress గవర్నమెంట్స్ నుండి మాత్రమే మద్దతు వస్తూ ఉంది. సో మరిన్ని విషయాలు మాట్లాడి గణేష్ గారితో తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ముందుగా ఏం చెప్తారు? అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయా? బీజేపీ దిగి వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
Telangana రాష్ట్ర పోరాట సమయంలో కూడా ఇదే దశగా ఉండే, అప్పుడు రాష్ట్రం సాధించుకున్నాం. తల్లి సోనియా గాంధీ గారు మన కొత్త రాష్ట్రం ఇచ్చారు. ఇప్పుడు ఇది కూడా రాష్ట్రం కాదు కదా, ఒకటి ఒక కంటోన్మెంట్ బోర్డే అడుగుతున్నాం.
అవును.
ఇది మన దగ్గరనే కాదు, ఒక యాభై ఆరు కంటోన్మెంట్ బోర్డులలో ఇదే సమస్య దేశవ్యాప్తంగా. వారు ఇవ్వాలి, ఈ రాచరిక వ్యవస్థ నుంచి విముక్తి చెయ్యాలి, ప్రజాస్వామ్యం తే తేవాలి, ప్రజలు గెలవాలి అనే ఆలోచన బీజేపీ ప్రభుత్వం, కేంద్ర బీజేపీ ప్రభుత్వం పైన ఉంది. వారు ఇలాంటి ఆలోచనలో సా సాగి మాకు విలీనం చెయ్యాలి. మేము పోరాటం చేస్తాం, ఖచ్చితంగా వాళ్ళు దిగొస్తారని మాకు పూర్తిగా నమ్మకం ఉంది. ఎందుకంటే శ్రీ గణేష్తో కొంతమంది Congress వాళ్ళే కాదు, యావత్ కంటోన్మెంట్లు ఉన్న ప్రజలందరూ దీంట్లో భాగస్వామ్యం అవుతారు. మీ వెనకలనే ఉన్నారు, రజాక సంఘం వాళ్ళు వస్తున్నారు, ఇప్పుడు అంజయ్య శ్మశాన వాటిక సంఘం వాళ్ళు వచ్చారు. అన్ని క్యాస్ట్, అన్ని మతాలు, అన్ని ప్రాంతం వాళ్ళందరూ, కాలనీ వాళ్ళు, బస్తీ వాళ్ళందరూ వచ్చి ఇది మాకు ఎన్నో సంవత్సరాల నుంచి డిమాండు, ఇది నెరవేరాలి, మీరు మంచి నిర్ణయం తీసుకురు, దీని గురించి ఎంతైనా మేము పోరాడతాం, మనం అందరం కలిసి పోరాడదామని చెప్తున్నారు. ఖచ్చితంగా విలీనమయ్యే తీరుతుంది. విలీనమైతేనే మా ప్రాంతం బాగుపడుతుంది. ఎందుకంటే ఇది చివరి దశలో ఉన్న ఉన్న పరిస్థితి. ఇప్పుడు జిహెచ్ఎంసీని ఎక్స్పాండ్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి Revanthreddy గారు, మూడు వందల సీట్లు చేశారు. ఇది మేము మధ్యలో ఉన్నాం, అటుపక్క ఇటుపక్కకంతా జిహెచ్ఎంసీ ఎలక్షన్లు అయిపోతే మాది కంటోన్మెంట్ బోర్డుకి ఎలక్షన్ రాక మేము ఇట్లనే బోర్డు అధీనంలో ఉంటే మేము ఇంకా ఎంతో వెనుకబడతాం. కాబట్టి ఇది ఇప్పుడే తక్షణమే విలీనం కావాలి. జిహెచ్ఎంసీతో పాటు మా ఎలక్షన్లు జరిగితేనే ఇక్కడ స్థానిక సంస్థ ఎలక్షన్లు జరిగినప్పుడే అటు రిప్రజెంటేటివ్ ఉంటాడు. కాబట్టి ప్రతి బస్తీలో చిన్న చిన్న గల్లీలో ఏదైతే సమస్యలు ఉన్నాయి ప్రతి సమస్య పరిష్కారం అయితే వాళ్ళ అవసరానికి అనుగుణంగా ఆయన బడ్జెట్ రిలీజ్ చేసి డెవలప్మెంట్ చేస్తాడు. కాబట్టి ఎలక్షన్లు రావాలి, కార్పొరేషన్ ద్వారా రావాలి అనేదే మా కోరిక.
ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నటువంటి ఎంపీ రాజేందర్ కూడా వెంటనే రాజీనామా చేయాలని చెప్పి ఒక నినాదాన్ని కూడా మీరు ముందుకు తీసుకొచ్చారు. ప్లకార్డ్స్లో కూడా మనకు ప్రధానంగా కనిపిస్తూ ఉంది.
ఖచ్చితంగా అండి, ప్రజాప్రతినిధులు ప్రతినిధులు నాకు కూడా వారితో పాటే నన్ను ఎమ్మెల్యేగా చేశారు, వారికి ఎంపీగా ఓటేశారు. ఎమ్మెల్యేగా నేను బాధ్యతగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీనికి సానుకూలంగా ఉన్నారు. పూర్తి స్థాయిలో ఈ మెర్జర్కి సపోర్ట్ చేస్తా, మెర్జర్ జరిగే చూస్తా అంటారు. కేంద్రంలో ఉండి ఆయన ఎంపీ అయితే కేంద్ర ప్రభుత్వం అధీనంలో ఉంటాడు కాబట్టి ఆయన బాధ్యత ఈ సమయంలో మాట్లాడాలి. మాట్లాడకుంటే వాళ్ళు ఓట్లు వేసిన వాళ్ళ బాధ ఏంది?
ఓట్లు వేస్తారు ఏంది, ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు, మాకు బాధలు ఉన్నప్పుడు, మా సమస్యలు ఉన్నప్పుడు మా ప్రజాప్రతినిధులు మా దగ్గరకు వచ్చి మా సమస్యలు పరిష్కరిస్తారు. ఒక బాధ్యత గల వ్యక్తిగా వారు బాధ్యతగా వహించి ఖచ్చితంగా దీని మీద స్పందించి వీలీనం దశం విధంగా తీసుకెళ్తాడని నాకు ఆశ ఉన్నది.
హ్మ్. హ్మ్.
వారు అది చేయకుంటే ఆ ప్లేకార్డులు నిజమయ్యేటట్టుంది.
హ్మ్.
ఇందాకనే మా మహిళా మనులందరూ ఒక నినాదం తీసుకోరు, విలీనం చేస్తావా లేకుంటే సన్యాసం తీసుకుంటావా అని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ముఖ్యంగా మీ ద్వారా వారికి నేను బాగా గౌరవిస్తా, చాలా సంవత్సరాల నుంచి వారు ప్రజా జీవితంలో ఉన్నారు, వారు గౌరవిస్తా.
హ్మ్. హ్మ్.
కానీ వారు
హ్మ్.
ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పుడు, అన్న మీరందరూ వినాలి దయచేసి, ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పుడు మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేయాలని ఎమ్మెల్యే తర్వాత ఆరు నెలల తర్వాత ఎంపీకి ఇక్కడ పోటీ చేసి, అంటే ఆయన ప్రజా జీవితంలో ఉన్నోడు, ప్రజల నుంచి గెలుపొందాలి, ప్రజలతోటి పనిచేయాలంటే ఎలక్షన్లు అవసరం, నేను ఎలక్షన్లు నిలబడాలని సతీష్ అన్న ఆరు నెలలనే మళ్ళీ ఎంపీగా ఇక్కడ పోటీ చేశాడు.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ స్థానికంగా ఎంతోమంది లీడర్లు ఉర్రు, వాళ్ళకు కూడా ఇలా సేవ చేయాలని ఉంది.
అవును.
వాళ్ళ పరిస్థితి ఏందని ఆలోచించిండా?
హ్మ్.
వాళ్ళ సమస్యలు పరిష్కారం అయితలేదు, వాళ్ళ సమస్య వలయంలో వెళ్ళిపోతుర్రు.
హ్మ్. హ్మ్.
ఈ పద్ధతి మంచిది కాదని ఆలోచించాలనా లేదా?
హ్మ్.
ఆ ఒక బాధ్యత గల వ్యక్తి, ప్రజా జీవితంలో నాకెంతో అనుభవం ఉంది, నేను మంచి ఫైటర్ అన్నాడు, అందరు నమ్మిరు, నేను కూడా నమ్ముతున్నా.
హ్మ్. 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 హ్మ్.
కానీ వారు ఈ టైంలో ఇంత బాధ ఉంది, ఇంతమంది మహిళలు బయటికి వచ్చి,
హ్మ్. మద్ మద్దతు వచ్చిందా మీకు ఏమైనా త- మాట్లాడడం కానీ దీని గురించి చర్చకి ఏమైనా వచ్చిందా ఈటల రాజేందర్ దగ్గర?
కానీ దురదృష్టం బాధాకరం ఏంటంటే దీని మీద స్పందించక ఆయన ఈ మొన్ననే ఒక గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్కి సహకరించి మళ్ళీ ఆయన ఎవరైతే వ్యక్తి కావాలన్నా వారి వ్యక్తినికి పేరు పెట్టించుకుండు.
హ్మ్. హ్మ్.
కానీ దీని గురించి ఏమి ఇంతవరకు స్పందిస్తలేడు, మాట్లాడతలేడు అనేసి మేము బాధ విచారం వ్యక్తం చేస్తున్నాం.
అవును. హ్మ్.
ఖచ్చితంగా ఇందాకనే చెప్పాను కదా, దేవుళ్ళు ఇక్కడ దయ్యాల మనసు మారుతుంది, అంత మేలు అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మంచిది అవుతుందని ఆశిస్తున్నాం.
హ్మ్. అవును. ఇప్పుడు కంటోన్మెంట్లో ఆర్మీ ల్యాండ్సే కాకుండా ఆర్మీ కాకుండా సివిలియన్స్ కూడా ఉన్నారు. సో ల్యాండ్స్ కావచ్చు లేకుంటే నేచర్ కావచ్చు ఇబ్బంది కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయని అంటా ఉన్నారు.
ఇదంతా అపోహలు కొంతమంది సృష్టిస్తుండ్రు, ఏమీ లేదు.
హ్మ్.
ఒకటి మేము సివిల్ ఏరియానే మెర్జీ చేయమంటున్నాము.
హ్మ్.
సివిల్ ఏరియా అంటే ఏదైతే సివిక్ బాడీ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తుంది ఎవరు, మా వేరే దగ్గర మున్సిపాలిటీస్ ఎట్లుంటుందో మా దగ్గర కంటోన్మెంట్ బోర్డు, ఉట్టి బోర్డుని మార్చి జిహెచ్ఎంసీలో మెర్జ్ చేస్తే మున్సిపాలిటీ అధీనంలో వెళ్ళిపోతుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైతే బోర్డు ఉందో ఆ మిలిటరీ వాళ్ళకి యథావిధంగా సర్వీస్ కొనసాగుతుంది.
అవును.
మా సర్వీసెస్ అన్నీ జిహెచ్ఎంసీ లిమిట్స్లో చేస్తే మా ప్రాంత సివిల్ ఏరియాస్ వరకే వారి సర్వీసెస్ దీని వరకే మళ్ళీతుంది. కానీ భూమిలు గీమిలు అంతా తర్వాత నెక్స్ట్ వారు వారు అండర్స్టాండింగ్ మా రాష్ట్ర ప్రభుత్వం కోరుతుంది, వారు ఏది ఇవ్వాలంటే ఇస్తారు, ఇవ్వకుంటే వేరే విషయం.
ఓకే. నెక్స్ట్. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ఏది కూడా ఏం చేంజ్ అవుతలేదు. ఒకటి బదలాయింపు అవుతుందంటే సివిలియన్సే బదలాయింపు అవుతారు కానీ మిగతాది ఏం బదలాయింపు అవుతలేదు.
హ్మ్. సో ఈ కంటోన్మెంట్ రాష్ట్రంలో కలపడం అనేది, హైదరాబాద్లో కలపడం అనేది ఇప్పటిది కాదు, గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ బీజేపీ అనేది ఈ రా రాష్ట్రంలో విలీనం చేయట్లేదు కంటోన్మెంట్. ఏం చెప్తారు? చేసే అవకాశాలు ఉన్నాయా? ఒకవేళ కనుక ఈ ఎలక్షన్ల వరకు విలీనం చేయకుండా ఎలక్షన్ జరిపినట్టయితే మీ దీక్ష ఎలా ఉండబోతుంది? మీరు ఈ పోరాటం ఎలా తెరలేబోతున్నారంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా మా డిమాండ్ ఒకటే, జిహెచ్ఎంసీ కలపాలి, ఎలక్షన్ పెట్టాలి. మిగతా వేరే విషయాలు ఏది అంగీకరించేది లేదు. ఎందుకంటే వాళ్ళు ఆరు సంవత్సరాలు తీసుకుని విలీనమే కదా, ఎలక్షన్ పెట్టాలంటే నెక్స్ట్ మూమెంట్ ఎలక్షన్ అవుతున్నాయి కదా. ఆరు సంవత్సరాలు తీసుకొని మెర్జ్ చేస్తా అని ఇప్పుడు వేరే ఎలక్షన్కి ఎలక్షన్ అంటే ఎవరు ఒప్పుకుంటారు? అప్పటి నుంచి పెడితే కొంతమందికి సేవ చేసే అవకాశం వస్తుండే, మా ప్రాంత ప్రజలకు మంచి నిధులు కూడా అన్నిటికీ కవర్ అవుతుండే. వారు కూడా ఇక్కడ సమస్యలు ఏమున్నా కూడా ఏ గవర్నమెంట్కో స్టేటో సెంట్రల్ దగ్గర పోయి ఏమో మంచిది అవుతుండే కదా. ఇంత నిర్లక్ష్యం అయి ఇంత నష్టమైనాక మళ్ళీ మొదలుకొస్తే ఎవరు ఊరుకుంటారు? ఎవ్వరు ఊరుకుండేది కాదు. ఇది కార్పొరేషన్లో మెర్జ్ కావాల్సిందే, ఎలక్షన్ కావాల్సిందే.
మీకు మూడు రోజులు అవుతున్నప్పటికీ దీక్ష చేయబట్టి కేవలం ఏదైతే Congress పార్టీ నుండి మద్దతు వస్తూ ఉంది, ప్రతిపక్షాల నుంచి అసలు ఒక్కరు కూడా వచ్చి మిమ్మల్ని కలిసింది లేదు, మద్దతు తెలిపింది లేదని చెప్పి కూడా బయట వార్తలు వస్తూ ఉన్నాయి. ఏం చెప్తారు?
ఓపెన్ సత్యం, బీజేపీ BRS ఒకటే, బీజేపీ BRS ఒకటే. వారు ఎమ్మెల్యే ఎలక్షన్కి వీళ్ళకి సపోర్ట్ చేసిరు బీజేపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఏమో వాళ్ళు BRS వాళ్ళు వచ్చి బీజేపీకి ఎంపీ ఎలక్షన్లో సపోర్ట్ చేసిరు. ఏది చూసినా వాళ్ళ వాళ్ళ అవసరాలకి అంతర్గతంగా వాళ్ళ అవసరాలకు అనుగుణంగా వ్యవహారం ఉంటుంది కాబట్టి ఇది ప్రజా సమస్య కాబట్టి వాళ్ళ సమస్య కాదు కాబట్టి వారు రారు. వారు రావాలనేసి మేము పెట్టింది కూడా న్యూట్రల్ అజెండా మీద, జెండా మీద ఈ యొక్క దీక్ష. వారి వారి పర్సనల్ ఎజెండానే ఎక్కువ ఉంటుంది, వాళ్ళ పార్టీ ఎజెండానే కాబట్టి ప్రజా సంక్షేమం శ్రేయస్సు అజెండా కాదు కాబట్టి వారు రాలే. ఇప్పటికైనా ప్రజల సంక్షేమం శ్రేయస్సు మీద ఏమైనా ప్రేమ అభిమానం ఉండి వాళ్ళు కూడా బాగుపడాలంటే తక్షణమే వాళ్ళందరూ రావాలని ఆదాబ్ హైదరాబాద్ ఛానల్ ద్వారా వారిని కోరుతున్నా.
సో రైట్, ఇది ముఖ్యంగా కూడా ఏదైతే బీజేపీ BRS ఉందో రెండు పార్టీలు కూడా ఒకటే. రెండు పార్టీలు ఎలక్షన్లలో ఏదైతే దొందు దొందే అన్నట్టు కూడా మనకు మెయిన్గా నినాదం వినిపిస్తూ ఉంది.
దొందు దొందేయాలు.
సో ఇది హైదరాబాద్లో మరి కంటోన్మెంట్ విలీనం అవుతుందా లేదా అని చెప్పి వేచి చూడాల్సి ఉంది. ఈ రోజుకైతే మూడు రోజులు మూడు రోజుల నుండి శ్రీ గణేష్ గారు అయితే రిలే నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. మరిన్ని వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.